అమౌంట్ ఇంట్లోకి ఖర్చులోకి కానీ ఇంట్లో కూరగాయలకు కానీ ఏమి ఇవ్వట్లేదు. అయినా తను కోపంలో ఉన్నాడు కదా అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నాను. అయితే ఎందుకు కొడుతున్నాడు అనేది నాకు కొంచెం తెలియట్లేదు. నేను ఇంకొకరితో అదే ఫిజికల్గా ఉన్నట్టు
అర్థం కాలేదు ఏంది?
వీడియో చూపించాడు అనమాట. ప్రెగ్నెన్సీ థర్డ్ మంత్ అని తెలిసింది. అదే ఆయనకు నాకు సంతోషంగానే ఉంది కానీ ఆయనకు చెప్తే కనుక ఎక్కడ ఇది నా వల్ల వచ్చింది కాదు అది ఇది అని చెప్పేసి మళ్ళీ కొట్టి తిట్టి తీపిచ్చేస్తాడేమో అని చెప్పేసి అట్లా తీపిచ్చేస్తాడేమో అని చెప్పేసి భయమేసి ఇంకా తనకు చెప్పలేదు.
ఏడవకు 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 ఏడవకు, కళ్ళు తుడుచుకో.
అసలు నేనున్న దానికి దానికి మీరే చెప్పారు కదా, కానీ మీరు చెప్పేంత వరకు కూడా అది నేను అని నాకు క్లారిటీ లేదు. కాకపోతే ఆ వీడియో చూస్తే మా అమ్మ వాళ్ళు ఏమైపోతారో అటు వాళ్ళకు చెప్పుకోలేక ఇటు ఈయనకు చెప్పుకోలేక నేనైతే చచ్చిపోదాం అనుకున్నాను.
హలో గైస్, నేను మీకు ఎలాంటి బిజినెస్ ఉన్నా ప్రమోషన్ చేస్తా. ముఖ్యంగా లేడీస్కి శారీస్ కానీ మీరు స్టార్టప్ బిజినెసెస్ చేస్తే చాలా తక్కువకి ప్రమోషన్ చేస్తా. ఎందుకు ప్రమోషన్ చేస్తా అంటే నేను ఎన్ని రోజులు ఏం ప్రమోషన్ చేయలేను. ఇప్పుడు ఎందుకు చేస్తున్నా అంటే నా దగ్గర కొంచెం అమ్మాయిలు ఉన్నారు చదువుకోవడానికి, ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు, 10/10 వచ్చిన అమ్మాయిలు, డబ్బులు లేక చదువు ఆపేసుకున్న అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళకు కొంచెం ఫైనాన్షియల్గా నేను నిలబడాలి అని చెప్పి సో నేను ప్రమోషన్లు స్టార్ట్ చేస్తున్నా. ఎవరికన్నా ఏమైనా ప్రమోషన్ కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, నంబర్కి కాంటాక్ట్ కండి. మీరు నాకు ప్రమోషన్ ఇవ్వడం వల్ల ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళు మీరే అవుతారు. So hello guys, welcome back to my channel. So రాను రాను సిచ్యువేషన్, రాను రాను ఇష్యూస్ ఎట్లా వస్తున్నాయి అంటే నమ్మలేకపోతున్నా నేను అసలు. నాది వచ్చేటోళ్ళు రియలా ఫేకా, నాకు ఈమె విషయంలో పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది, క్వశ్చన్ మార్క్ ఉంది. ఆల్రెడీ ఈమె మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది అంతా అయ్యింది. సో ఈమె మార్నింగ్ వచ్చింది, మార్నింగ్ 10కి వచ్చింది, ఇప్పుడు 2:30 అవుతుంది. క్వశ్చన్ మార్క్ ఉంది, ఎక్స్ప్లెయిన్ చేసింది. మేము దాన్ని కొంచెం ఎంక్వైరీ కూడా చేసినాము. దాంట్లో మాకు హాఫ్ ఆఫ్ క్లారిటీ వచ్చింది. అందుకే నేను మీకు కరెక్ట్గా ఎక్స్ప్లెనేషన్ కూడా చేయలేకపోతున్నా. అసలు ప్రాబ్లం ఏందో మీరు వినండి. విన్న తర్వాత దీన్ని బట్టి ఆ అమ్మాయి మాటలు బట్టి ఆ అమ్మాయి జెన్యూనా ఫేకా ఒకసారి మీరు చెప్పండి, ఓకేనా? హాయ్ అమ్మ, నీ పేరు?
నా పేరు వచ్చేసి రాణి మ్యామ్.
రాణి. ఓకే అమ్మ, ఎక్కడికైనా వచ్చినావు?
నేను సికింద్రాబాద్ నుంచి వచ్చాను.
సికింద్రాబాద్ నుంచి వచ్చినావు. చెప్పు ఏమైంది ఏంది అసలు?
ఒక 2-3 వీక్స్ నుంచి మా ఆయన నన్ను కొట్టడం స్టార్ట్ చేస్తున్నాడు. డైలీ పెయింటింగ్ వర్క్ వెళ్తారనమాట. ఆ పెయింటింగ్ వర్క్లో 800 Arrange marriage.
మీది లవ్ మ్యారేజా arrange marriage? Arrange marriage.
డైలీ 1000, 800 అలా వస్తాయి. అయితే ఆ వచ్చిన అమౌంట్ ఇంట్లోకి ఖర్చులోకి కానీ, ఇంట్లో కూరగాయలకు కానీ ఏమి ఇవ్వట్లేదు. అయినా తను కోపంలో ఉన్నాడు కదా అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నాను. అయితే ఎందుకు కొడుతున్నాడు అనేది నాకు కొంచెం తెలియట్లేదు. ఎందుకు కొడుతున్నావు అంటే, మాటకంటే నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో, నువ్వు నాకు అవసరం లేదు, నాకు నువ్వు వద్దు, అది ఇది అని కొట్టడం, తిట్టడం, ఎలా అంటే అలా మాట్లాడుతున్నాడు అనమాట. అది ఎందుకు మాట్లాడుతున్నాడు ఏది అని ఒకరోజు నేనేం చేశాను అంటే, ఈ టార్చర్ భరించలేక తనని అడిగాను, నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు అంటే, నువ్వు ఎందుకు ఊరికే పుట్టింటికి వెళ్ళిపో పుట్టింటికి వెళ్ళిపో అని అంటున్నావు అంటే, ఇలా నువ్వు ఇలా చేసావు అని చెప్పేసి నాకు ఒక వీడియో చూపించాడు. ఆ వీడియో ఏంటి అని అంటే కనుక, తను నేను ఇంకొకరితో అదే ఫిజికల్గా ఉన్నట్టు
అర్థం కాలే, ఏంది?
వీడియో చూపించాడు అనమాట. అయితే ఆ వీడియోలో ఉన్నదైతే కనుక నేను కాదక్క. ఎందుకంటే కనుక నన్ను మా ఇంట్లో వాళ్ళు చాలా ఆర్థిక పరిస్థితిలో ఉన్నారు. చిన్నప్పటి నుంచి నాకు అమ్మ నాన్న అంటే కనుక హాస్టల్లో పెంచారు. హాస్టల్లో పెంచి అసలు మగవాళ్ళతో నేను ఎవరితో మాట్లాడేదాన్ని కాదు అసలుకి. మగవాళ్ళతో ఎవరితో మాట్లాడను. ఆఖరికి నాకు అక్క ఒక తమ్ముడు తప్పనిచ్చి ఎవరు లేరనమాట. పెద్దమ్మ చిన్నమ్మ కొడుకులు మాత్రమే ఉండేవారు. వాళ్ళతో కూడా నేను సరిగ్గా మాట్లాడను. ఎందుకంటే మా ఇంట్లో ప్రాబ్లమ్స్, మా ఇంట్లో సిచ్యువేషన్స్ని బట్టి ఇలా చేయకూడదు అని చెప్పేసి మా అమ్మ నాకు ఎంతో నేర్పించి ఇట్లా పెంచారనమాట.
నేను ఒకటి అడుగుతా చెప్పు. నీకు ఒక తమ్ముడే ఉండు, ఇంకొవరు లేరు.
ఆహా, ఎవరు లేరు.
సరే, మరి మీ హస్బెండ్ నిన్ను కొడుతుంది కదా, పోయి మీ అమ్మ వాళ్ళకి చెప్పొచ్చు కదా.
అమ్మ వాళ్ళకి చెప్పొచ్చు కదా అంటే, ఇప్పుడు వాళ్ళే ప్రాబ్లమ్స్లో ఉన్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి కొంచెము ఏజ్ అయిపోయిందనమాట. చెప్పారంటే ఇలా అంటే తను ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి దిగులు పెట్టుకొని వాళ్ళకు హెల్త్ ఇష్యూస్ అయితే కనుక మళ్ళీ చూసుకునే వాళ్ళు ఎవరు లేరు కదా అక్క.
నువ్వు ఎంత దాకా చదువుకున్నావు?
ఇంటర్ కంప్లీట్ అయిపోయింది.
ఇంటర్ కంప్లీట్ అయింది. నేను ఇంకొకటి అడుగుతా, దానికి నువ్వు ఓపెన్గా నా దగ్గర సమాధానం చెప్పాలి.
ఓకే ఓకే.
నువ్వు దాంట్లో నాకు అబద్ధం చెప్పి మళ్ళీ మీ ఆయన వచ్చిన తర్వాత నిజంగా నిరూపించినాకో నేనే నిన్ను కొడతా, మీ ఆయన కొట్టుడు పక్కన పెడితే.
సరే అక్క.
నిజంగా నీకు ఎవరన్నా లవర్ ఉందా?
అసలు నేను చదువుకునే అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఎవ్వరు లేరు అక్క.
సరే,
కావాలంటే కనుక నా ఊరు పేరు, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం చెప్తాను. మీరు కావాలంటే కనుక అక్కడికి వెళ్ళి మీరు మళ్ళీ నా గురించి ఎంక్వైరీ చేసుకోండి అక్క.
ఓకే, లవర్ లేరు. సరే, మళ్ళీ నేను ఇది అడుగుతున్నా, ఇది ఒకవేళ నిజమా తప్పైతే నన్ను క్షమించండి. ఆమెకు వచ్చిన వీడియో నాకు ఒకసారి చూపి. నీకు వచ్చిన వీడియో నీ ఫోన్ ఏది తీసుకో. గాయస్, కొంచెం నాకు కూడా డౌట్ఫుల్గా ఉంది, ఇందులో ఒక క్లారిటీకి రాలేకపోతున్నా. నీకు వచ్చిన వీడియో, మీ ఆయన చూపించిన వీడియో చూపి.
ఆగాగు, క్లాక్ వచ్చి పడ్డది. ఇది ఇది ఒకసారి ఫేస్ది మాస్క్ది పెట్టుకో. ఇది నువ్వని ఎవరు చెప్పిర్రు నీకు?
అతనే చూపించి
అంటే నీకు ముఖం ఉంటే నువ్వని చెప్తావా?
ఆ వీడియో చూపించి నన్ను పరిచయం చేయడం,
ఒక్కసారి ఆగు, నేను వీడియో పాజ్ చేస్తున్నా. ఒకసారి ఈ వీడియో చూడు, కెమెరాకు చూపియకు. ఈమె ఫేస్ కట్లో దాంట్లో చేంజ్ ఉంది కదా.
అవును, ఈమె కాదు ఇది, ఈమె కాదు, ఇది ఏఐ జనరేటెడ్. ఇది ఏఐ ఇది ఏఐ జనరేటెడ్.
ఒక్కసారి
ఆమె అర్థమవుతుంది కదా, ఆమె మొహం ఆడ లేదు.
ఏ అమ్మ పిచ్చి మొగందాన, ఏ ఏ తెలివి లేదా? నువ్వు చదువుకోలేవా? ఇది ఇంటర్ దాకా చదువుకున్నావు కదా, ఇది నీ ఫేసో కాదో తెలుస్తలేదా నీకు?
ఆమె మొహానికి దాని మొహానికి చాలా తేడా ఉంది.
నీ ఫేస్ సరే, నీ ఫేస్కు దీనికి కొంచెం సిమ్టమ్స్ ఉన్నాయి కాదనిలే. ఇంట్లో నేను ఓపెన్గా చెప్తున్నా, ఇంట్లో ఉన్న అమ్మాయి కొంచెం నీట్గా వైట్గా ఇవన్నీ ఉన్నాయి, అంటే నీకన్నా అప్డేటింగ్ ఉంది, నువ్వు కాదు ఇది. నీ ఫేస్ కట్ ఉంటే నువ్వు అని చెప్తున్నానా?
తన వీడియో చూపించి నన్ను కొట్టడం, తిట్టడం.
నువ్వు చెప్పొచ్చు కదా నేను నల్లగా ఉన్నా అలా తెల్లగా ఉంది, నా ఫేస్ కట్ కొంచెం మ్యాచ్ అయింది అంతే, ఇది నువ్వు అని. నీ ఏ ఊరు నీది?
నాది చిన్న పల్లెటూరు మేడం.
నిజంగా చదువుకున్నావా?
ఇంటర్ కంప్లీట్ అయిపోయింది.
ఇది నువ్వు కాదు, ఇది ఏఐ వీడియో, అర్థమవుతుందా? AI website video. AI అంటే నీకు తెలుసా?
తెలియదు, తెలియదు.
తెలుసా తెలియదా? తెలియదు. నీకు ఇన్స్టాగ్రామ్ ఉందా?
ఆహా, లేదక్క.
ఫోన్, ఈ ఫోన్ నీదేనా?
నాదే.
ఈ పోనీ ఇంట్లో వాట్సాప్ ఉందా?
వాట్సాప్ ఒకటి, అది కూడా మా అమ్మ వాళ్ళకి వీడియో కాల్ చేయడానికి అని చెప్పేసి తను ఎక్కించాను.
నేను ఎందుకు క్రియేట్ చేసినావు అనలే, ఉందా అన్నా. నీకు ఫేస్బుక్ అంటే తెలుసా?
ఫేస్బుక్ తెలియదు అక్క.
తెలీదు. ఇన్స్టాగ్రామ్ తెలుసా?
ఇన్స్టాగ్రామ్ తెలుసు కానీ నేను దాన్ని వాడను. ఎందుకంటే మా ఆయన ఓకే ఈ మధ్య అనుమానిస్తున్నాడు అని చెప్పేసి నేను దాన్ని వాడను. మా ఆయన చూస్తుంటే దాంట్లో చూస్తుంటాను.
చూస్తుంటావు.
ఎంత ఎడ్డిదానివమ్మా, చదువుకున్నావు కదా, ఇంటర్ దాకా చదువుకున్నావు కదా, పెళ్ళయింది. ఈ దేవుడా, నాకు తిట్టలేకపోతున్నా నేను ఆ పిల్లని. అమాయకత్వమా, తెలివంతనమా? నువ్వు ఇంటర్లు ఉన్నప్పుడు, టెన్త్లు ఉన్నప్పుడు ఫోన్ వాడలేవా?
లేదు అక్క, యూజ్ చేయలేదు.
ఈ ఫోన్ ఎన్ని రోజులు వాడుతున్నావు?
పెళ్ళి అయినాక మా ఆయన కొనిచ్చాడు.
నీకు పెళ్ళై ఎన్ని రోజులు అవుతుంది?
దగ్గర దగ్గర ఒక 8 months 1 year దాకా.
8 months 1 year దాకా అవుతుంది. ఇందులో గూగుల్, క్రోము ఇవి నీకు తెలుసా?
అవన్నీ నాకు మా ఆయన చూపిస్తుంటాడు, నేను అంతా యూజ్ చేయను.
నీకు ఈ ఫోన్లో నీకు ఏమేమి తెలుసు?
ఫోను, వాట్సాప్ ఒక్కటి తెలుసు.
ఫోను, వాట్సాప్. ఫోన్ చేయనీకి వచ్చు కదా, వాట్సాప్ వచ్చు, ఇంకేం రాదా?
వచ్చు వచ్చు. రాదు.
ఫోటోలు తీయడం ఇవన్నీ వచ్చా?
ఫోటో తీస్తా.
వస్తావు. దేవుడా, నంబరా? లాక్ అయితే తంబు పెట్టుకున్నావు మంచిగా.
చూపించండి.
అమ్మా, ఏమి ఎడ్డి పిల్లవమ్మా నువ్వు. ఇది గూగుల్ మ్యాప్ అంటారు, తెలుసా నీకు?
తెలియదు.
తెలియదు. ఇందులో వాట్సాప్ ఏది?
ఇది
ఇది వాట్సాప్. ఇది ఇందులో వాట్సాప్ ఏది? ఇది వాట్సాప్. Done, okay. ఈ బాక్సుల గేము, ఈ బాక్సుల గేము, ఈ పిల్లల గేము, ఇవన్నీ డౌన్లోడ్ ఈ కప్పల గేము, ఇవన్నీ డౌన్లోడ్ చేసుకునే బదులు ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేసుకుంటే నీకు తెలుస్తుంది కదా. పట్టుకో. ఎంత ఎడ్డి గొర్రె అంట, ఎడ్డి గొర్రె. మరి యూట్యూబ్ తెలుసా?
యూట్యూబ్ తెలుసు.
యూట్యూబ్ తెలుసు. యూట్యూబ్లో ఎవరెవరు వీడియోలు చూస్తావు?
మీ వీడియోస్ చూస్తుంటాను.
నా వీడియోలు ఎప్పటి నుంచి చూస్తావు?
నేను దగ్గర దగ్గర చూడబట్టి ఒక 5 months నుంచి చూస్తున్నాను.
5 months నుంచి చూస్తున్నావు. నా పేరు తెలుసా? పోనీ తెలుసా తెలియదా? తెలియదు. నా వీడియోలు చూస్తావు, నా పేరు తెలియదు.
మంచిగా ఉంటాయని చూస్తుంటాను.
మంచిగా ఉంటే
అందరికీ న్యాయం చేస్తుంటారు కదా, అట్లా చూసి నాకేమైనా హెల్ప్ అవుతుందమ్మా అని వచ్చేసాను ఇక్కడికి.
అట్లా చూస్తావు, నా పేరు తెలియదు. సో నేనేం అనలేను, అనను కూడా. ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి, ఈ పిల్ల యూట్యూబ్ చూస్తుంది, వాట్సాప్ ఉంది, ఫోన్ ఉంది, ఇంతకు మించి ఈ పిల్లకి ఏం తెలియదు అందులో. ఆ యూట్యూబ్ కూడా ఎట్లా చూస్తుందో దేవుందయ్యా. ఇంటర్ దాకా చదువుకుంది, మరి చదువుకోలేదు, ఇంటర్ దాకా చదువుకుంది. పాస్ ఆఫ్ ఫెయిల్ ఇంటర్లో.
పాస్.
నువ్వు తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా?
తెలుగు మీడియం, మా ఊర్లో తెలుగు మీడియం ఉంది.
తెలుగు. ఇంగ్లీష్ చదవనీకి వచ్చా?
ఇంగ్లీష్ రాదు.
ఈరోజు ఏం వారం?
గురువారం.
గురువారం. ఇది చదువు ఒకసారి.
TH
TH
A
ఏనా
U U
యూనా? యూనా అని అయ్యా అనుకుంటా.
THA.
ఏనా యూనా? సరేలే వదిలేసి. అర్థమైందా ఏమో సిచ్యువేషన్?
విచక్షణ జ్ఞానము వలన అల్ప జంతువుల కంటెను తాము అధికులమని మానవుడు గర్వించును. కానీ వారు తమ స్వప్రయోజనముల కొరకు ప్రకృతి రహస్యములను ఛేదించుటలో.
సరే వదిలేసి. తెలుగు ఓకే, తెలుగు బాగానే చదివినావు. అంటే నీకు ఇంగ్లీష్ రాదు. సో అర్థమైందా? నేను ఈమెను కించపరచనీకి కాదు, ఏం కాదు. ఆమె నువ్వు తెలుగు మేడమా?
తెలుగు.
తెలుగు మేడం, ఆ పాపకి ఇంగ్లీష్ రాదు. సో దానికోసం ఒక క్లారిటీ చేయడానికి నేను చదివించిన. నాకే ఇంటర్ వచ్చి అవి వాడడానికి రాదంటే నాకు ఒక క్వశ్చన్ మార్క్ ఉండే. సో మీకు కూడా ఉంటుంది కదా ఆల్మోస్ట్ నాకు ఉంటే. సో అదొక క్లారిటీ చేసుకోవడానికి చేయించిన. ఇలాంటి అంటే నాకు తెలిసి ఈ పిల్ల తెలియకపోవచ్చు. సో ఇప్పుడు ఏమైంది అయితే? మీ ఆయన కొట్టిండు, నీకు ఆ వీడియో చూపించిండు, ఈడి దాకా చెప్పిన తర్వాత ఏమైంది?
ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళిపోను, నాకు వద్దు అని తాగడము అట్లా జరుగుతుంది. అయితే ఒక 2-3 మంత్స్ నుంచి పీరియడ్స్ స్కిప్ అయ్యాయి అన్నమాట. అయితే
3 మంత్స్ నుంచి.
అయితే ఇక చెక్ చేసుకుంటే థర్డ్ మంత్ అని తెలిసింది.
ఏం థర్డ్ మంత్?
ప్రెగ్నెన్సీ
ప్రెగ్నెన్సీయా?
థర్డ్ మంత్ అని తెలిసింది. అదే ఆయనకు నాకు సంతోషంగానే ఉంది, కానీ ఆయనకు చెప్తే కనుక ఎక్కడ ఇది నా వల్ల వచ్చింది కాదు అది ఇది అని చెప్పేసి మళ్ళీ కొట్టి తిట్టి తీపిచ్చేస్తాడేమో అని చెప్పేసి అట్లా తీపిచ్చేస్తాడేమో అని చెప్పేసి భయమేసి ఇంకా తనకు చెప్పలేదు.
ఏడవకు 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 ఏడవకు, కళ్ళు తుడుచుకో.
ఆయనకు చెప్తే తీపిస్తాడు, మళ్ళీ మా అమ్మ వాళ్ళకి చెప్పినా కూడా ఆయనకు చెప్పొచ్చు కదా అని చెప్తానని మా అమ్మ వాళ్ళకి కూడా ఎవరికి చెప్పలేదు నేను. మీ వీడియోస్ చూసి మీరు ఏమైనా హెల్ప్ చేస్తారేమో మీ దగ్గరకు వచ్చాను, మీరే చేయాలి,
వద్దు. ఈ మొక్కుడు ఇవన్నీ వద్దు, నువ్వు కడుపుతోనున్నావు, ఇలాంటి చెయ్యొచ్చా? ఇంకా నేను నీకన్నా చిన్నపిల్లనే, చిన్నపిల్లని అంటే పెళ్ళి కాలేదు. ఏడు.
మీరే ఎలాగైనా హెల్ప్ చేయాలి నాకు.
ఒకవేళ ఇప్పుడు ప్రెగ్నెన్సీ అని మీ ఆయనకు చెప్పినావా లేదా?
ఇంకా చెప్పలేదు, తీపిస్తాడేమో అని భయం వేసి.
ఎందుకు? భయం వేస్తుంది. ఎంత ఎడ్డి పిల్లు ఉందంటే ఏం చెప్పాలి.
ఆ వీడియో చూసిన వెంటనే నాకు చచ్చిపోవాలనిపించింది. బట్ ఏమంటే నా కడుపులో ఉన్న బిడ్డ కోసం నేను ఆగిపోతున్నాను అక్క. మీరే ఎలాగైనా నాకు న్యాయం చేయాలక్క. ఆ వీడియో అయితే అసలు నేను కాదక్క, మీరే చూసారు కదక్క ఆ వీడియోని. నా అసలు నేనున్న దానికి దానికి మీరే చెప్పారు కదక్క. మీరు చెప్పేంత వరకు కూడా అది నేను అని నాకు క్లారిటీ లేదు. కాకపోతే ఆ వీడియో చూస్తే మా అమ్మ వాళ్ళు ఏమైపోతారో అటు వాళ్ళకు చెప్పుకోలేక ఇటు ఈయనకు చెప్పుకోలేక నేనైతే చచ్చిపోదాం అనుకున్నాను.
బట్ ఏంటంటే అప్పట్లో నేను నాకు ఇంకా అప్పుడు పీరియడ్స్ స్కిప్ కావడం వల్ల, చెక్ చేసుకోవడం వల్ల ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ అయింది. నా బిడ్డ కోసం, నా కడుపులో ఉన్న ఆ బేబీ కోసం నేను ఆలోచిస్తూ ఆగిపోయి మీ దగ్గరికి సహాయం కోసం వచ్చినాక మీరే ఎలాగైనా నాకు హెల్ప్ చేయాలక్క. మీరు చేస్తారని నమ్మకంతోనే నేను మీ దగ్గరకు వచ్చాను.
ఏడవకు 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 ఏడవకు. ఫస్ట్ తూడ్చుకో, నువ్వు ప్రెగ్నెన్సీతో ఉన్నావు, ఏడవద్దు, తూడ్చుకో, నేను మాట్లాడతాను చెప్పినా కదా, తూడ్చుకో. నువ్వు ఒక్క చుక్క నీ కండ్లకైనా డ్రాప్ వచ్చినా, ఒక్క చుక్క వచ్చినా నేను వీడియో చెయ్యను, నేను చెప్పను. ఏడవకు. తిన్నావా ఏమన్నా? తినలే. ఈమెకు ఫ్రూట్స్ సలాడ్, ఫ్రూట్స్ ఏమన్నా ఆర్డర్ పెట్టు. ఏడవకు, ఒక్క చుక్క నీకు కంట్లకైనా నీళ్ళు వచ్చినా నేను వీడియో చేయను, చేయొద్దా?
చేయాలక్క మీ హెల్ప్ కోసం.
మరి ఏడవకు. ఈమెకు ఫ్రూట్స్ ఏమన్నా ఆర్డర్ పెట్టు. మీ ఆయన నంబర్ నువ్వు ఫోన్ చేసి మీ ఆయనకు ఒకసారి. రింగ్ అవుతుందా? కట్ చేసినట్టుండు కదా, మళ్ళీ కాల్ చేస్తాను. హలో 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 అన్న, వినిపిస్తుందా అన్న? లేదు లేదన్నా, నేను రానేం కాదన్నా. అన్న కొంచెం మీ భార్యకు కళ్ళు తిరిగి పడిపోయిందన్న, హెల్త్ బాగాలేనట్టుంది. లేదు లేదన్న, నేను మీ భార్యను కాదన్నా. ఉంది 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 అన్న, కొంచెం ఏం కాలేదన్న, ఏం కాలేదు, చిన్న మ్యాటర్ ఉందన్న, చిన్న చిన్న ప్రాబ్లం ఉంది. ఎక్కడున్నారన్న మీరు? బాలనగరా? ఓకే అన్న, బాలనగర్ నుంచి ఇది అమీర్పేట ఎర్రగడ్డ అన్న దగ్గరనే అన్న. కొంచెం మీ భార్య నాకు తెలుసు, కొంచెం ఆమె కళ్ళు హెల్త్ బాగాలేక పడిపోయింది అన్న, కళ్ళు తిరిగి. ఒకసారి వచ్చి తీసుకెళ్తారా అన్న? లేదు లేదు, అలాంటివి ఏం లేవన్న, ఒక్కసారి వచ్చి తీసుకెళ్ళారన్న. అవునన్న. ఎన్ని గంటలకన్నా? ఆల్మోస్ట్ 2:80, ఈ టైం 2:58 అవుతుందన్న, 2 minutes ఉంది కదన్న. రండి అన్న, thanks అన్న. ఆయనకు బ్రేక్ ఇచ్చారంట, 2 minutesలో బ్రేక్ ఇస్తారంట, 3 o'clock వస్తున్నాడు. వచ్చిన తర్వాత నేను మాట్లాడతా, నేను చేస్తా. అసలు మీ ఆయన పద్ధతి ఏందో ఏందో నేను కనుక్కుంటా, సరేనా? నువ్వు ఫస్ట్ ఏడవకు, నీ ప్రెగ్నెన్సీ నేను తీసేయనియ్య, సరేనా? లేకపోతే మీ ఆయన ఒకవేళ ఏదైనా ఏ మిస్టేక్ అయినా నేను హ్యాండిల్ చేస్తా, నువ్వు నీ బిడ్డ పొడగొట్టుకో, సరేనా? ఏడవకు, తూడ్చుకో, కళ్ళు తూడ్చుకో, తూడ్చుకో, నీట్గా తూడ్చుకో.
సో గాయ్స్ చూస్తారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె చాలా అమాయకురాలు. ఇంకొకటి ఏంటంటే తెలుగు మీడియం కాబట్టి ఆమెకి ఇంగ్లీష్ రాదు. ఏబిసి ఏబిసి ఇట్లా మెల్లమెల్లగా కలిపి చదవగలుగుతుంది అంతే. మీ ముంగటనే చదివించినాం కదా, ఆమెకు ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ తెలుసు, అంటే ఉంటాయి అని తెలుసు. అవి ఎట్లా వాడాలో ఏందో అని ఏం తెలియదు ఆ పాపకు. ఫేస్బుక్ అంటేనే ఆ పాపకు తెలియదు. సో నాకు కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉండుండే. సో దానికోసమే నేను ఆ పాపని చదివిపోయడం జరిగింది. సో తెలుగు ఇంగ్లీష్ చదివిపించడం జరిగింది. ఆమె తెలుగు ఎంత క్లారిటీగా చదువుతుందో ఇంగ్లీష్లో అంత వీక్. సో వయసు ఉంటారు, కొంచెం అర్థం చేసుకోండి. నేను వాళ్ళ ఆయన వచ్చినాక మాట్లాడతా. ఆ వీడియో మాత్రం అదొక ఏంది అడ్డమైన వెబ్సైట్లు ఉంటాయి కదా, అందులో వీడియో ఫేస్ మార్పింగ్ చేసిండ్రు. ఇప్పుడు ఏఐ వచ్చింది కదా, సో అది నాకు తెలిసి ఏఐ చేసిందో లేకపోతే అంత ఎడిటింగ్ చేసారో నాకు తెలుస్తలేదు, కానీ పక్కాది మార్పింగ్ వీడియో. మేము మాకు ఎట్లా తెలుస్తుంది అంటే కొంచెం అర్థం చేసుకొని మేము ఎన్ని వీడియోలు చేస్తామో, అదే కాకుండా మా దగ్గర ఎడిటింగ్ ప్రతి ఒక్క ఎడిటింగ్ మాకు తెలుస్తుంది. అంటే ఏఐలో కన్వర్ట్ చేసిన ఎడిటింగ్ తెలుస్తుంది, నార్మల్ తెలుస్తుంది, గ్రీన్ మ్యాట్ తెలుస్తుంది, బ్లూ మ్యాట్లో చేసిన ఎడిటింగ్ ఈజీగా తెలుస్తుంది. మా దగ్గర 4-5 ఇయర్స్ నుంచి సీనియర్ మూవీస్ నుంచి సీరియల్స్కు, వెబ్ సిరీస్కు, అన్నీ యూట్యూబ్కు చేసిన ఎడిటర్లు అందరు ఎడిటర్లు ఉన్నారు. మాకు ఈజీగా తెలుస్తుంది. ఒకవేళ వీడియో మార్పింగ్ వీడియోనైతే మాకు వితిన్ సెకండ్స్లో చూడంగానే అర్థమైపోతుంది. సో నాకు ఆ వీడియో కొంచెం డౌట్ఫుల్గా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఆ ఫేస్ కట్కి ఈమెని ఇన్సల్ట్ చేయడం కాదు, అందులో ఒక అమ్మాయి కొంచెం వైట్గా ఉంది, అదే కాకుండా ఫేస్ అవన్నీ ఒక వేరే వేలు ఉన్నాయి, ఆమె బాడీ పర్సనాలిటీ అంతా వేరే ఉంది. జస్ట్ ఫేస్ కట్ ఈమెది ఉంది, నేను ఒప్పుకుంటా, ఫేస్ కట్ సేమ్ ఈమెది ఉంది. ఒకవేళ ఈమె ఫోటో చూసి ఈమె ఆఫ్టర్ ఒక 6 months photo, 1 year photo, ఇప్పుడు ఈమె ఇట్లా చేస్తుంది అంటే అట్లా అప్పుడు నమ్మొచ్చు. కానీ రియల్గా ఆమెను నా పక్కనే కూర్చోబెట్టుకొని చూసినా కదా, అది ఆమె గాడు, ఆమె బాడీ చూస్తే అర్థమవుతుంది. ఒకవేళ మీకు ఇలాంటి ఏమన్నా ఫేస్ మార్పింగ్ వీడియోలు ఇవి ఏమన్నా వచ్చినాక ఫస్ట్ మీ ఫేస్ చూసిన తర్వాత మీ ఫేస్ కట్స్ చూడండి, కట్స్ చూడండి, కట్స్ చూసిన తర్వాత మీ బాడీ చూడండి, అది మీదా కాదా అర్థమవుతుందా. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మీ పిల్లలే కానీ మీ అక్క మీ లవర్లే కానీ ఇవన్నీ వస్తే ఫస్ట్ కన్ఫర్మ్ చేసుకోండి, అర్థమవుతుంది. ఇలాంటి ఫ్రాడ్స్ చాలా జరుగుతున్నాయి. ఆ అబ్బాయికి ఆ వీడియో ఎట్లా వచ్చిందో మనం కనుక్కుందాం. వచ్చిన తర్వాత ఫస్ట్ వీడియో ఆపేసి ఆ అబ్బాయితోని ప్రశాంతంగా మాట్లాడుతూ వచ్చిన తర్వాత దాని తర్వాత చూసుకుందాం.